హాయ్ అండి, నేను మీ విజయ సతీష్ని. ఈరోజైతే వాక్కాయలతో పప్పు చేస్తున్నానండి. వాక్కాయ పప్పు. పప్పు కడిగి ఆల్రెడీ ఒక 20 మినిట్స్ నానబెట్టి పెట్టాను. నేను కుక్కర్ విజిల్ పెట్టనండి, డైరెక్ట్గా అలానే ఉడికిస్తాను పప్పు. ఇది నేను చేసుకున్న పప్పు అండి, కందుల నుండి నానింది చూడండి. ఇవి వాక్కాయలు పెట్టి దీన్ని గ్యాస్ మీద పెట్టి సిమ్లో పెడితే ఒక అరగంటలో ఉడికిపోతుందండి. ఎలా చేయాలో చూద్దామండి. పప్పు చూడండి, ఆల్రెడీ 20 మినిట్స్కి ఇంతవరకు అయితే ఉడికింది. ఇంకా కొంచెం ఉడకాలండి. ఈలోపు పచ్చిమిర్చి వేసేసుకుందామండి. పూర్తిగా ఉడికిన తర్వాతే వాక్కాయలు వేసుకోవాలండి, లేదంటే పప్పు ఉడకదండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇంకా ఉడకాలి కదండి, కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను. పోసి మళ్ళీ ఉడికిస్తే సరిపోతుందండి. ఒక 10 మినిట్స్ అలా ఉడికితే ఈలోపు వాక్కాయలు కట్ చేసుకుందామండి. వాక్కాయలు మీలో ఎంతమందికి తెలుసండి? ఇప్పుడే దొరుకుతాయండి ఇవైతే. మామిడికాయ పప్పులా పుల్లగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగున్నాయి కదండి చూడడానికి కలర్ఫుల్గా. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోవాలి వాక్కాయలు. మధ్యలో కట్ చేసుకుంటే ఇలా రెండు అవుతాయి కదా, సరిపోతాయి. చూడండి, అన్నీ ఇలా అయితే కట్ చేసుకున్నాను. గింజలు ఇంకా బాగా రెడీ అవ్వలేదండి, కొన్నింట్లో అయితే గింజలు ఉంటాయి, ఇంకా ఏం పెద్దగా రాలేదండి. చూడండి, కనిపిస్తున్నాయా మీకు? పప్పు అయితే ఉడికిపోయిందండి. చూడండి, మేమైతే ఇలా తింటాము. ఇంకొంచెం మెత్తగా కావాలి అన్నవాళ్ళు ఇంకొంచెం మెత్తగా ఉడికిన తర్వాత వేసుకోవాలండి వాక్కాయ ముక్కలు. ఇదిగోండి వేసేసాను. వేసేసి కొద్దిగా వాటర్ పోసుకుంటే ఉడుకుతాయండి మెత్తగా. ఉడుకుతుంది కదండి. ఇప్పుడైతే నేను ఉప్పు పసుపు ఏం వేయలేదు ఇప్పటి వరకు, ఇప్పుడే వేస్తున్నాను చూడండి. పసుపు, ఉప్పు అండి. ఇక్కడ మేమున్న దగ్గర అయితే ఆర్గానిక్గా పసుపు దొరుకుతుందండి. కొంచెం వేసినా చాలా కలర్ వస్తుంది, చాలా బాగా వస్తుందండి చూడండి కలరు. ఇవి మనం స్మాషర్తో మెదిపేసుకోవచ్చండి. వాక్కాయలు ఉడికిపోయినాయి. పిల్లలు ఉన్న వాళ్ళు ఇష్టంగా తింటారు కదా, నేనైతే మెదపట్లేదు, అలానే ఉంచుతున్నానండి, కనిపిస్తూ ఉంటే బాగుంటాయని. చూడండి, నేనైతే ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటాను పసుపుని. ఇక్కడ మేమున్న దగ్గర పంట వేస్తారండి పసుపు, అక్కడే తెచ్చుకుంటాం మేము. చాలా మంచి స్మెల్ వస్తుందండి పసుపు అయితే. ఇదైతే ఉడికిపోయింది కదండి. ఈలోపు తాలింపుకి అయితే రెడీ చేసుకుంటున్నాను. వేడైందండి. వెల్లుల్లి చితక్కొట్టుకున్నానండి నేను, వలచలేదు. ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు అండి. ముందైతే ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి ఇప్పుడు వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకుంటానండి వెల్లుల్లి నేనైతే.
కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి పప్పులో. తాలింపు అయితే వేగుతుంది. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి అండి. ఇప్పుడు కొంచెం కారం వేస్తానండి. అంతేనండి, వాకాయ పప్పు అయితే రెడీ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.